అందరికీ మీడియా మిత్రులు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో గత 4 రోజులుగా నుండి మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఎన్నికల అధికారులకు, అదే పోలీస్ సిబ్బందికి, మీడియా మిత్రులకు, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ నమస్కారం. మాది 5వ వార్డు mahabubabad మున్సిపాలిటీ. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పేరు అజ్మీర్ అపర్ణ నరేష్ నాయక్. మాకు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇవ్వడం జరిగింది. mahabubabad శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ మురళీనాయక్ గారికి, జిల్లా పార్టీ అధ్యక్షురాలు ఉమా మేడం గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ రథసారథి mahabubabad జిల్లా దేవుడు జెన్నారెడ్డి భరత్చంద్ర రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాం. అనంతరంలోని మేము గత మూడు నెలల క్రితం ఇందిరమ్మ ఇండ్లు 30 ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. నిన్న కాక మొన్న 50 లక్షల వర్కులతోటి శంకుస్థాపన చేయడం జరిగింది. సుమారు వాళ్ళ ఆల్మోస్ట్ 20 లక్షల వరకు మేము కంప్లీట్ చేయడం జరిగింది. ఎలక్షన్ కోడ్ క్రమంలో పనులు ఆగిపోయినాయి. ఎలక్షన్ కోడ్ అనంతరం మిగతా పనులు చేస్తున్నాం, పని చేస్తామని, అభివృద్ధికి పాటుపడతామని చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంక్షేమ పథకాలు, రైతు బంధు కావచ్చు, ఫ్రీ బస్ కావచ్చు, ఉచిత విద్యుత్ కావచ్చు, మరెన్నో పథకాలు ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు అజ్మీరా అపర్ణ, 5వ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. టికెట్ ఇచ్చిన మురళీ నాయక్ గారికి మరియు ఉమా మేడం గారికి, భరత్ బాబు గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రజలు మీ అమూల్యమైన ఓటుని వేసి గెలిపించాలని కోరుతున్నాను. చేతి గుర్తుకి ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాను.